ఉదయం లేవగానే చేతులు చూసుకుంటూ ఈ మాటని పలికితే చాలు, ఇక డబ్బు వస్తూనే ఉంటుంది. ఆ రోజంతా కూడా మీరు అద్భుతాలను చూస్తారు. అలానే కాకుండా ఆ రోజంతా కూడా మీరు పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. ఎందుకంటే ఈ మంత్రాలకు అంతటి శక్తి ఉంటుంది. ఈ మంత్రాల ద్వారా మీకు మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఇవన్నీ కూడా ఏంటంటేనండి ధనాన్ని ప్రసాదించే మంత్రాలు. అలానే కాకుండా ఈ మంత్రాలు చాలా పవర్ఫుల్ అని కూడా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే నార్మల్గా మన పూర్వకాలంలో మన పూర్వీకులు అరిచేతులు చూసుకుంటూ చక్కగా కొన్ని మాటలను పలికేవారు. అలా పలకటం వల్ల ఏంటంటే మంచి శుభ ఫలితాలు వస్తాయని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే వారి జీవితం మారిపోయి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ రోజు చేసే పనంతా కూడా సక్సెస్ అవుతుందని భావించేవారు. కాబట్టి ఏంటంటే ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే చక్కగా అరిచేతులు చూసుకుంటూ ఈ మాటని పలకండి. అలా పలికితే ఏంటంటే రాకెట్ కంటే స్పీడ్గా అండి డబ్బు దూసుకు రావటానికి 100% అవకాశం ఉంటుందన్నమాట. ఈ మంత్రాలు చాలా చాలా పవర్ఫుల్, చాలా శక్తిని కలిగి ఉంటాయి. ఈ మంత్రాల ద్వారా ఏంటంటే గనక మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఈ మాటలను మనం పలకటం వల్ల, ఈ మంత్రాలను మన నోటితో మనం అనడం వల్ల ఏంటంటే మనకి ఏదైనా పని అంటే మన చేతుల ద్వారా మనం ప్రారంభించిన ఆ రోజు ఏదైనా సరే మంచి పనిని చేస్తున్నా సరే ఆ పని ఆగిపోతుందనుకోండి, ఆగకుండా మంచిగా అంటే ఆ పనిలో మనం విజయాన్ని సాధించుకోగలుగుతాం. ఆ పనిలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఆ పనుల్లో ఎలాంటి అడ్డంకాలు కావచ్చు, ఆటంకులు కావచ్చు రాకుండా ఆ పని పూర్తవ్వటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ మంత్రాలకు అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఉదయం లేవగానే చక్కగా చాలామంది కూడా ఏం చేస్తారు, ముందు లేవడంతోనే మొబైల్ చూస్తారు. కానీ మొబైల్ని చూడకండి. అలాగే కొంతమంది ఏంటంటే వారి ముఖాన్ని వారు అద్దంలో చూసుకుంటారు. ఎప్పుడు కూడా పాచి ముఖాన్ని మనం అద్దంలో చూడకూడదు. అలా చూస్తే అది అంటే అపశకునం అని అంటూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, ఉదయం లేవగానే ఏంటంటే బొట్టు పెట్టుకొని ఉండే ఆడవారిని చూసినా కానీ మంచి జరుగుతుంది. కాకపోతే ఏంటంటే కనుక మన అరిచేతుల్ని చూసుకోవటం వల్ల మంచి ఫలితం వస్తుంది. అరిచేతుల్లో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి అరిచేతులను చూసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలామందిని మనం గమనిస్తాం కదా, ఉదయం లేవగానే ఏంటంటే చేతులను దగ్గరికి పెట్టుకొని చక్కగా ముఖానికి అంటే చేతులు తుడుచుకుంటూ ఉంటారు. అలా చేసుకోవటం వల్ల దైవానుగ్రహం కలుగుతుందని, ఆ రోజు వారు ఏదైనా ప్రయాణానికి వెళ్ళినా ఆ ప్రయాణం కూడా విజయవంతంగా పూర్తవుతుందని, ఏదైనా పని కోసం వెళితే ఆ పని కూడా సక్సెస్ అవుతుందని భావిస్తారు. కానీ మన చేతులు ఏంటంటే కనుకనండి దైవ రూపాలను కలిగి ఉంటాయి. మన చేతులు మనకు చాలా శుభాలను చేకూరేలాగా చేస్తాయి. కాబట్టి ఏంటంటే ఉదయం లేవగానే మీరు ఈ మంత్రాలను ఖచ్చితంగా పఠించండి. ఈ మంత్రాల ద్వారా ఏంటంటే ముగ్గురమ్మల అనుగ్రహం కూడా కలుగుతుంది. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కూడా మిమ్మల్ని అనుగ్రహించటానికి అవకాశం ఉంటుంది. డబ్బు కావాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. విద్య కావాలన్నా అలానే కాకుండా మంచి జ్ఞానం కావాలంటే తప్పనిసరిగా సరస్వతీదేవి అనుగ్రహం కావాలి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి పార్వతీదేవి అనుగ్రహం కూడా కావాలి. ఈ ముగ్గురమ్మల అనుగ్రహం ఉందనుకోండి, ఇక మనంత అదృష్టవంతుడు ఎవరూ లేరని చెప్పొచ్చు. ప్రతి దినము కూడండి మీరు అంటే అద్దంలో చూసుకోవటం కానీ, ఫోన్ చూడటం కానీ, లేదంటే లేవగానే తలను వీరబోసుకొని ఉండే ఆడవాళ్ళను చూడటం కానీ ఇలాంటివి చెయ్యకుండా మీరు కళ్ళు తెరవక ముందుకే ఏంటంటే అరిచేతులను చక్కగా రుద్దుకొని మీ దగ్గరికి పెట్టుకొని మీరు చక్కగా ఇప్పుడు చెప్పే ఈ మంత్రాన్ని చదువుకోండి. ఆ రోజంతా కూడా మీకు ఎంత బాగుంటుందంటే కనుక మీరు ఆ రోజు ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇలా ఏంటంటే కనీసం మీరు ఒక 2 రోజులు చూసి చూడండి, అంటే 2 రోజులు చేస్తూ ఇలా చూడండి. మూడో రోజు మీరు ఏంటంటే కనుక ఆటోమేటిక్గా ఆశ్చర్యపోతారనమాట. అబ్బా ఎంత బాగుంటుంది అని. చాలామందికి ఇలాంటి విషయాలు తెలిసి ఉండవు, కొంతమందికి మాత్రమే తెలిసి ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు తప్పకుండా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఆచరించుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల మీకంతా కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇది చాలా చిన్న మంత్రం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనకేంటంటేనండి నార్మల్గా మనము అంటే ఉదయం అరిచేతులు చూసుకోవాలి కదా, చూసేటప్పుడు ఖచ్చితంగా ఇలా అనుకోండి, కరాంగే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలేతు గోవింద ప్రభావతే కార్యదర్శనం అనేసి అనుకోండి.
ఖచ్చితంగా
ఇలా అనుకుంటే చాలండి. ఇక ఈ మంత్రాన్ని చదువుకోవాలి.
అనేసి మనం
చాలా ఈజీ అండి ఇది. ఇలా కనుక అనుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అంటే మన చేతి చివరి భాగాలు ఉంటాయి కదా, వేళ్ల చివరి భాగాలు, ఆ భాగాల్లో ఏంటంటే లక్ష్మీదేవి కరాంగే వసతే లక్ష్మి అంటే ఆ భాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మధ్య భాగములో కరమధ్యే సరస్వతి అని ఉంది కదా, మనకు మధ్య భాగంలో ఏంటంటే సరస్వతీదేవి ఉంటుంది. అలాగే మన చేతి అంటే ఇటు మనకు నార్మల్గా ఏంటంటే బొటన వేలికి పై భాగం ఉంటుంది కదండి మన చేతుల్లో, ఆ చేతుల్లో పై భాగంలో ఏంటంటే గనక మనకు పార్వతీదేవి అంటే ఉంటుందన్నమాట. అంటే కరమూలే గోవింద ప్రభావతే కార్యదర్శిని అని మనకు ఉంది కదండి. ఇలా మనకేంటంటే ఈ ముగ్గురమ్మలు కొలువై ఉంటారనమాట. లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే కాకుండా ఏంటంటే మనకు శ్రీహరి కూడా కొలువై ఉంటారని మనకు శాస్త్రాలు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈ ముగ్గురమ్మల అనుగ్రహం కూడా మనకు ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుంది. ఇలా మేము అనుకోలేమండి, అంత మాకు గుర్తుండదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఉదయం లేవగానే రెండు చేతులు చూసుకుంటూ చక్కగా ఏంటంటే శ్రీహరి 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 అని కూడా అనుకోవచ్చు. ఇలా అనుకుంటే కూడా మనకేంటంటే మనకు చక్కగా అండి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుందన్నమాట. ఆయన అనుగ్రహంతో కూడా మన సంపాదన పెరుగుతుంది, మనకు చక్కగా ధనం వస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాము. చేయి పై భాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగమున సరస్వతీదేవి, చిట్ట చివరి భాగమున అంటే గౌరీదేవి ఉంటారని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే ఈ శ్లోకం చదివి మన రెండు చేతులు అంటే కళ్ళకు అద్దుకోవాలి. లేదంటే 3 సార్లు ఇలా అననిక రాకపోతే మనం శ్రీహరి శ్రీహరి అనుకుని తలుచుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మనకు మంచి ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఉదయం లేవగానే వారి వీరి ముఖం చూసి మనం తిట్టుకుంటాం కదండి, ఈరోజు ఎవరి ముఖం చూసామో మాకు ఇలా జరిగింది, ఎవరి ముఖం చూసామో అందుకే ఇలాంటి ఫలితాలు వచ్చాయని మనం ఏంటంటే తిట్టుకుంటూ ఉంటాం. అలా తిట్టుకోకుండా ఉండాలన్నా లేదంటే ఆ రోజంతా మంచి జరగాలంటే ఒకసారి ఇలా ప్రయత్నించుకోండి, తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఆ రోజు ఏంటంటేనండి ఇంకా మీ పంట పండిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది, మీకు ఐశ్వర్యం కలుగుతుందని చెప్పొచ్చు. ఇలా లేస్తూ లేస్తూనే ఇలా మనం దైవాన్ని తలుచుకుంటూ లేస్తే మాత్రం మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మనం ఎంత చికాకులో ఉన్నా సరే వాటి నుంచి మనం బయటికి రాగలుగుతాము. అలానే కాకుండా మన జీవితాన్ని మన చేతులతో మనం మార్చుకోగలుగుతాం. కావున ఇలా ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి ఇప్పుడు చెప్పే ఈ మంత్రాలు ఏంటంటే కుబేరుని యొక్క మంత్రాలండి. ఇవి కుబేరుడికి అంకితం చేయబడతాయి. కుబేరుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, సంపద ఆటోమేటిక్గా వస్తుంది, మన సంపద ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అదే కుబేరుడి యొక్క అనుగ్రహం లేదనుకోండి, సంపద నిలిచిపోతుంది, ధనం అనేది రాదు, చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతాయి. అందుకే ప్రతి ఒక్కరు కూడండి మనకు తెలిసిన వరకైతే శాస్త్రాలు ఇలా చెప్పబడుతుంది. సాధువులు కావచ్చు, మునులు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మన పెద్దవారు కావచ్చు, పూర్వకాలంలో మన పూర్వీకులు కావచ్చు, కుబేరుణ్ణి ప్రతిదినము కూడా తలిచేవారు. అలానే కాకుండా ఏంటంటేనండి, కుబేరుణ్ణి తలుచుకోవటం వల్ల ఏంటంటే కుబేర శక్తి మనకు కలుగుతుంది. అంటే ఆ శక్తి కలిగితే ధనం మన దగ్గరికి వస్తుంది, డబ్బు ప్రవాహంలాగా వచ్చి పడటానికి అవకాశం ఉంటుంది. ఆయన యొక్క అనుగ్రహంతో మన సంపాదన మనం పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. నార్మల్గా మనం ఏంటంటే పూజ చేసేటప్పుడు ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః అనుకోవాలి. కనీసం ఒక్కసారైనా సరే మన పేరు అంటే మన నోట ఆయన పేరుని తలుచుకోవాలి. అలా కనుక తలుచుకుంటే కుబేరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కుబేరుడి యొక్క అనుగ్రహం కలిగితే మానవ జీవితం మారిపోతుంది, సంపదలతో నిండిపోతుంది. సంపదన అంటే ఆటోమేటిక్గా వచ్చి పడుతుందన్నమాట. అందుకే మన నోటితో మనము అంటే కుబేరుణ్ణి రోజులో ఒక్కసారైనా తలుచుకోవాలని మనకు పురాణం చెబుతుందన్నమాట. అలాగే ఇప్పుడు చెప్పే ఈ యొక్క కుబేర మంత్రం అండి, ఇది కూడా చాలా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఇది చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కానీ కొంతమంది పఠించరు కదా. కనీసం ఒక శుక్రవారమైనా సరేనండి ఈ మంత్రాన్ని మీ ఇంట్లో పఠించుకోండి. అలా పఠించుకోవటం వల్ల ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ మంత్రాల ద్వారా ఏంటంటేనండి చాలా చాలా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతాం. అలానే కాకుండా మన జీవితాలను మార్చుకోగలుగుతాం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనం కలిగించుకోగలుగుతాం. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనం కుబేరుల్లాగా మారిపోతాము. దానికంటే ఇంకా ఏంటంటే కనుక మన సంపాదన విపరీతంగా పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ మంత్రం చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు.
చెప్పొచ్చు. కాబట్టి
ఏంటంటే ఈ మంత్రాన్ని ఇలా పఠించండి. హీం శ్రీం క్లీం శ్లీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధన పూరయ పూరయ నమో నమః. అంటే ఇది చాలా చాలా పవర్ఫుల్ అండి. హీం శ్లీం క్లీం శ్లీం కుబేరాయ అంటే కుబేరుణ్ణి మనం తలుచుకుంటున్నాము. అలాగే అష్టలక్ష్ముల్ని కూడా మనం తలుచుకోవటం జరుగుతుంది. ఇలా తలుచుకోవటం వల్ల మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అలాగే మనం ఇలా పఠించాలండి. అంటే హీం అంటున్నాం కదా, హీం అనే పదానికి ఏంటంటే చాలా చాలా శక్తి ఉంటుంది. ఆ తర్వాత షీం అంటున్నాము అంటే శ్లీం, తర్వాత క్లీం, మళ్ళీ శ్లీం, అంటే హీం శ్లీం క్లీం షీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధన పూరయ పూరయ నమః. అంటే కుబేరుడి యొక్క అత్యంత పవిత్రమైన మంత్రము. ఈ మంత్రానికి అత్యంత శక్తి ఉంటుంది. ఇది చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పబడుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు ప్రతినిత్యం కూడా పఠించండి. ఒకవేళ మీకు పఠించడం రాకపోతే ఫోన్లోనైనా సరిపెట్టి మనం వినవచ్చు. ఇలా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఈ మంత్రం ఏంటంటే అత్యంత పవర్ఫుల్, అలానే కాకుండా చాలా చాలా శక్తివంతమైనది. అలానే వచ్చేసి ఏంటంటే హీం క్లీం శ్లీం అని కూడా మనం పఠించవచ్చండి. హీం అంటే కూడా మనకు మంచి ఫలితం వస్తుంది. లేని ఎడల ఏంటంటే కనీసం ఓం అని అంటాం కదండి, ఆ ధ్వని కూడా ఏంటంటే మనలో ఒక తెలియని చక్కటి అంటే శక్తిని నింపుతుందన్నమాట. మనము ఎప్పుడైనా సరే నెగిటివ్గా ఉన్నామనుకోండి, మన దగ్గర శక్తి ఉండదు, మన దగ్గర స్తోమత అంటే మన దగ్గర చాలా వరకు కూడా ఎనర్జీ ఉండదు కదా. అప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, గట్టిగా ఏంటంటే మీ మనసులోనే ఓం అనుకోండి. ఎంత ఎనర్జీ వస్తుందంటే కనుక మీ ఆరు అంటే మీరు ఆ యొక్క ఎనర్జీని చూసేసి ఆశ్చర్యపోతారనమాట.
అంత చక్కగా మీకు ఎనర్జీ రావటం అనేది మీరు చూడగలుగుతారు. ఓం అనే మంత్రం ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్. ఓం అనే మంత్రానికి ఏంటంటే కనుక మన దగ్గరలో దరిదాపుల్లో ఉండే నెగిటివ్ కూడా తొలగిపోతుంది. ఆ నెగిటివ్ శక్తి నుంచి కూడా మనం బయటపడటానికి ఓం అనే మంత్రం కూడా మనకు చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. కాబట్టి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న మంత్రాలను మనం పఠించుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే ఏంటంటే దైవానుగ్రహాలు కూడా కలుగుతాయని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఈ యొక్క మంత్రాలన్నీ కూడా చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా సంపూర్ణంగా పొందండి.